Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే నితీష్కు జగన్ విషెస్, అసలు ఏం జరుగుతోంది, అసలు జగన్ ప్లాన్ ఇదే అని చెప్పేసి మనం టైటిల్ పెడతాం జరిగింది. లేటెస్ట్గా చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి బీహార్ కొత్త సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన, 10వసారి బీహార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన నితీష్ కుమార్కి జగన్మోహన్ రెడ్డి విషెస్ చెప్పారు. సోషల్ మీడియా వేదికగా విషెస్ చెప్పడమే కాదు, ప్రజారంజకంగా పరిపాలన చేయండి అని చెప్పేసి ఆయన పూర్తిగా మొత్తానికైతే బాగా భారీ స్థాయిలో శుభాకాంక్షలు చెప్పే ప్రయత్నం చేశారు. ఇదే చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతుంది అటు వైసీపీలో కావచ్చు, ఇటు రాష్ట్ర రాజకీయాల్లో కావచ్చు. నిజానికి జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా ఎవరికి కూడా శుభాకాంక్షలు చెప్పే ప్రయత్నం చేయరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళకి. అంతెందుకు, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళే గతంలో నేను ముఖ్యమంత్రి పక్క రాష్ట్రంలోనే ఉన్నాను, నేను ముఖ్యమంత్రిని అయ్యాను, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, పక్క రాష్ట్రంలోనే ఉన్నారు, అయినా సరే నాకు కనీసం ఒక ఫోన్ చేసి విషెస్ కూడా చెప్పే ప్రయత్నం చేయలేదు అని చెప్పి ఒక ప్రైవేట్ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడడం కూడా జరిగింది. సో ఇక ఇక్కడ నితీష్కి విషెస్ చెప్పడం అంటే అదొక వింతే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి, ఎందుకంటే పార్టీ కూడా ఎక్స్పెక్ట్ చేయలే ఇది. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు ఆయన, చంద్రబాబు నాయుడుతో సమకాలీకుడు ఆయన నితీష్. అటు ఎన్డీఏలో చూస్తే టీడీపీ ఉంది, అదేవిధంగా జనసేన కూడా ఉంది. అలాంటి ఎన్డీఏ అభ్యర్థిగా, ఎన్డీఏ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఈరోజు నితీష్ ఫోకస్ అవుతూ వచ్చారు. సో ఎన్డీఏ తరపున బీహార్లో ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అలాంటి నితీష్కి జగన్మోహన్ రెడ్డి విషెస్ చెప్పడం ద్వారా ఆయన ఏం కోరుకుంటా ఉన్నారు అనేది అసలు చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే పోనీ గతంలో ఇలాంటి పని చేసి ఉంటే ఎవరికి అనుమానం వచ్చి ఉండేదే కాదు. ఎందుకంటే మనం చూసాము, ఒక ఏదైతే హర్యానా కానీ, జార్ఖండ్ కానీ, అదేవిధంగా ఢిల్లీ కానీ, ఇలాంటి చోట చాలా చోట్ల ఎన్నికలు జరిగాయి, బీజేపీ అధికారంలోకి వచ్చింది అక్కడ. అయినా అక్కడ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ముఖ్యమంత్రులకి ఫోన్ చేసి విషెస్ చెప్పే ప్రయత్నం చేయలేదు, కనీసం తన సోషల్ మీడియా హ్యాండిల్లో అయినా విషెస్ చెప్పలేదు. అలాంటి Jaganmohan Reddy first time after long time నితీష్కి wishes చెప్పడం అనేది మాత్రం ఆ పార్టీ నేతలు కూడా ఎక్స్పెక్ట్ చేయట్లా. అయితే అది కూడా ఎన్డీఏ అభ్యర్థిగా ఉన్న నితీష్ కుమార్కి విషెస్ చెప్పడం, అది కూడా ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న నితీష్కి విషెస్ చెప్పడం అనేది ఒక వింతే అనుకోవాలి. అంటే దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి అటు మోడీకి ఇటు అమిత్ షాకి, అంటే ఎన్డీఏకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఒక చర్చ నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డి తెలిసి చేశారా తెలియక చేశారో కానీ ఈ చర్య మాత్రం అనాలోచితంగా చేసింది అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఇండియా కూటమి అనేది ఒక బెటర్ ఆప్షన్. అసలు ఎప్పుడు ఏం చేయాలో అది చేయని వాడే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకు పరిమితమైన తర్వాత చాలా ఆప్షన్ ఉండింది ఇండియా కూటమి రూపంలో. గతంలో వాళ్ళ తండ్రికి రాహుల్ గాంధీతోని కాంగ్రెస్తోని సత్సంబంధాలు ఉన్నాయి. ఈయన కూడా ఎంపీ హోదాలో రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే నా ధ్యేయం అంటూ కూడా మాట్లాడిన వీడియోస్ కూడా వైరల్ అయ్యాయి. సో అలా కాంగ్రెస్లో బ్యాక్ ఎండ్లో కాంగ్రెస్తో వాళ్ళ భాగస్వామ్యం ఉంది కాబట్టి వాళ్ళకి ఇండియా కూటమికి మద్దతు ఇచ్చే అవకాశాలు కూడా మన పుష్కలంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి చాలా అవకాశాలు వచ్చాయి. సరే, గతంలో అంటే 5 ఏళ్ల పాటు మోడీతో అఫిషియల్గా పొత్తుల్లో లేకపోయినా ఎన్డీఏతో అనఫిషియల్గా పొత్తుల్లో కొనసాగుతూ వచ్చారు. తాను చేసిన అరాచకాలన్నీ కూడా బీజేపీ క్రెడిట్లో కూడా వేసేశారు. అంతేకాదు, ఆ తర్వాత మనం చూస్తే మోడీ అమిత్ షా ఏదైనా సరే ఒక బిల్లు బీజేపీ పెట్టిందంటే మిగతా ఎన్డీఏ పక్షాలు అసలు ఆ బిల్లు గురించి డిస్కస్ చేస్తూ ఉన్న సమయంలోనే జగన్మోహన్ రెడ్డి ముందే మద్దతు ప్రకటించేవాళ్ళు అంత తొందర తొందరగా. మొన్న చూసాం, సరే ఇప్పుడంతా ఓడిపోయింది పార్టీ, 11 సీట్లకి పరిమితమై ఉన్నారు. మొన్నటి ఎన్నికల్లో కూటమి ఏర్పడింది, ఆ కూటమిలో బీజేపీ కూడా భాగస్వామిగా ఉంది, అటు టీడీపీతోని జనసేనతోని టైఅప్ అయి ఉంది. అయితే మొన్నటి ఎన్నికల్లో, మొన్న రాష్ట్రపతి ఎన్నికల్లో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఒక మంచి ఆప్షన్ ఉంది. ఆ రోజు తెలంగాణకు చెందిన వ్యక్తి, తెలుగు వ్యక్తి అని చెప్పి బి సుదర్శన్ రెడ్డిని ఎవరైతే రేవంత్ రెడ్డి ప్రమోట్ చేశారు, ఆయనకి ఇండియా కూటమి కూడా సెలెక్ట్ చేసుకుంది, అందరూ కూడా మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి అప్పీల్ చేశారు జగన్మోహన్ రెడ్డిని ప్రత్యేకంగా, ఆయన ఎన్డీఏలో లేరు కాబట్టి. అయినా సరే బీజేపీ నేతలు అడక్కముందే ఈయన వెళ్ళి వాళ్ళకి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. సో ఇండియా కూటమి వైపు వెళ్తే ఎక్కడ మోడీ అండ్ షాకి నా మీద కోపం వస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి భయం. ఆయన కేసులు ఉన్నాయి కాబట్టి పీకల లోతున ఆ కేసులు తనను వెంటాడతాయేమో అనేసి జగన్మోహన్ రెడ్డి కొంత టెన్షన్ ఉండింది. అందుకే ఎన్డీఏ కానీ మోడీకి కానీ అమిత్ షాకి కానీ ఆయన ఎక్కడా కూడా పల్లెత్తు మాట అంటం కానీ వాళ్ళని ఎదురు తిరిగే ప్రయత్నం చేయడం కానీ ఏది చేయరు జగన్మోహన్ రెడ్డి. వీలైనంత వరకు తన తల వంచుతూనే ఉంటారు, తమ మెడలు వంగిపోతూనే ఉంటాయి వాళ్ళ ముందు. అలా చాలాసార్లు చేశారు 5 ఏళ్ల పాటు. సో అలాంటి సందర్భంలో ఈరోజు చూస్తే ఎన్డీఏకి ఎలా దగ్గర అవుదామని చూస్తూ ఉన్నారు ఆయన దగ్గర. ఒక పక్క టీడీపీ జనసేన ఉండగా కొంతైనా పొలిటికల్ కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎన్డీఏలోకి మళ్ళీ వెళ్ళి మనం అటాచ్ అవుదామని ఎవరు అనుకోరు. ఈయనే కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గట్టిగా నిలబడితే అటు కాంగ్రెస్ ఆయన్ని సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది, ఇటు లెఫ్ట్ పార్టీస్ కూడా ఆయనతో టైఅప్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం బీజేపీ అంటే భయం, తన కేసులు భయం. ఇక ఈరోజు ఎలాగైనా వాళ్ళకి దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. దానిలో భాగంగానే తనకి అవసరమైనప్పుడల్లా అమిత్ షా అపాయింట్మెంట్ కోసం, మోడీ అపాయింట్మెంట్ కోసం చాలా సీరియస్గా ట్రై చేస్తున్నారు. తన కేసులు మళ్ళా పూర్తి స్థాయిలో ఫోకస్ పెడుతుంది సిబిఐ కోర్టు అని వార్తలు వచ్చినప్పుడు, లేకపోతే అవినాష్ రెడ్డి అరెస్ట్ ఖాయం వివేకా కేసులో అని ప్రచారం జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి పదే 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 బీజేపీ నేతల అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రం చంద్రబాబు నాయుడు మీద ఉన్న గౌరవంతో కావచ్చు, ఆయన అంటే ఉన్న భయంతో కావచ్చు, ఆయన కారణంగానే ఎన్డీఏ పూర్తి స్థాయి సమర్థవంతంగా ఉండటం కారణం కావచ్చు, వీటన్నిటితో జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళు నిరాకరిస్తూ ఉన్నారు పదే పదే. సో ఇప్పుడు ఒక వైబిలిటీ ఉన్న రూట్ కావాలి జగన్మోహన్ రెడ్డికి. ఆల్మోస్ట్ బీహార్ ఫలితాల తర్వాత ఇక ఇండియా కూటమి పని అయిపోయింది, కాంగ్రెస్ పని అయిపోయింది అన్న చర్చ జరుగుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి చాలా స్మార్ట్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. అందుకే ఎన్డీఏ అభ్యర్థిగా ప్రమోట్ అవుతూ వచ్చిన ఎన్డీఏ అభ్యర్థిగానే ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నితీష్ని ఆయన ప్రశంసలతో ముంచెత్తారు. అంతేకాదు విషెస్ కూడా చెప్పడం జరిగింది. మరోవైపు చూసినట్లయితే నితీష్ త్రూ నితీష్ ఈరోజు ఎన్డీఏకు మోడీకి ఆయన దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎవరు ఊహించని విధంగా ఎన్డీఏ అభ్యర్థిగా ఫోకస్ అయిన నితీష్కి విషెస్ చెప్పడం అంటే అది రాజకీయంగానే చూడాలి, దాని వెనుక రాజకీయ కారణాలు ఏంటనేది కూడా మనం విశ్లేషించుకోవాలి. మరి ఈ పరిణామాలు జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తుని ఎటువైపు తీసుకెళ్తాయన్నది మనం చూడాల్సి ఉంది.